తెలంగాణలో మరోసారి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 7 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఆదిలాబాద్, కొమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అలాగే ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడా కురుస్తాయని భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతేనే బయటకు వెళ్లాలని సూచిస్తున్నారు. భాగ్యనగరాన్ని మరోసారి భారీ వర్షం ముంచెత్తింది. నిన్న వర్షం ముంచెత్తింది. నిన్న రాత్రి 8:30 నుండి సుమారు 2 గంటల పాటు ఏకధాటిగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం దంచికొట్టింది. దీంతో ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపించగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఫలితంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించింది. పలు అపార్ట్మెంట్లలోకి వరద నీరు వచ్చి చేరింది. ముఖ్యంగా నగర శివారు ప్రాంతాలు వర్ష బీభత్సానికి వణికిపోయాయి. రాత్రి 11 గంటల వరకు నగర శివారులోని రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట్ మండలం తొర్రూరు గ్రామ పంచాయతీ పరిధిలో అత్యధికంగా 13.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మేట్, వనస్థలిపురం, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షానికి హైదరాబాద్ విజయవాడ హైవే పై పెద్ద అంబర్పేట వద్ద రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఫలితంగా వాహనదారులు, ఊళ్లకు పయనమైన ప్రయాణికులు నరకయాతన అనుభవించారు. మరోవైపు నగరంలోని ప్రధాన ప్రాంతాలైన బేగం బజార్, ఖైరతాబాద్, హిమాయత్ నగర్, శ్రీనగర్ కాలనీ తదితర ప్రాంతాల్లోనూ భారీ వర్షానికి వాహనదారులు ఇక్కట్లు పడ్డారు.
ప్రధాన రహదారులపై నీళ్లు నిలిచిన చోట్ల హైడ్రా అధికారులు మోటార్లతో వరద నీటిని తోడారు. ట్రాఫిక్ పోలీసులు సైతం ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించేందుకు శ్రమించారు. ఈ నెల 15 వరకు నగరంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణలో మరోసారి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 7 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. ఆదిలాబాద్ జిల్లా కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అలాగే ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసరమైతేనే బయటకు వెళ్లాలని సూచిస్తున్నారు. భాగ్యనగరాన్ని మరోసారి భారీ వర్షం ముంచెత్తింది. నిన్న రాత్రి 8:30 నుండి సుమారు 2 గంటల పాటు ఏకధాటిగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం దంచికొట్టింది. దీంతో ప్రధాన రహదారులన్నీ చెరువులను తలపించగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఫలితంగా ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించింది. పలు అపార్ట్మెంట్లోకి వరద నీరు వచ్చి చేరింది. ముఖ్యంగా నగర శివారు ప్రాంతాలు వర్ష బీభత్సానికి వణికిపోయాయి. రాత్రి 11 గంటల వరకు నగర శివారులోని రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం తొర్రూరు గ్రామ పంచాయతీ పరిధిలో అత్యధికంగా 13.5 సెంటీమీటర్ల వర్షం కురిసింది. హయత్ నగర్, అబ్దుల్లాపూర్మేట్, వనస్థలిపురం, ఎల్బీ నగర్ తదితర ప్రాంతాల్లో భారీ వర్షానికి హైదరాబాద్ విజయవాడ హైవేపై పెద్ద అంబర్పేట వద్ద రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.